No, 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 no.
అరే ఎందుకు నవ్వుతానవురా? అమ్మాయి నవ్విందని నవ్వినవనుకో నవ్వుల పాలవుతావురా. అరే అమ్మాయి నవ్వంగానే ముప్పై రెండు పనులు బయట పెట్టి నవ్వుతాను, ఆమె నీకు పడ్డదనుకుంటానా వారా? ఒకవేళ నీకు పడ్డదనుకో తెల్లారి మిస్డ్ కాల్ ఇస్తుంది. మిస్డ్ కాల్ ఇచ్చిందనుకో మిస్డ్ కాల్ ఇచ్చిన ప్రతిసారి నువ్వే ఫోన్ చేయాలరా, అది నీకు ఎరికేనా?
అదేందన్నా బాగా మాట్లాడతాను, వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు.
అరే వాళ్ళ గురించి నీకేం తెలుసురా? బ్యాలెన్స్ అయిపోయిందనుకో నువ్వే బ్యాలెన్స్ వేయించాలి. ఒకవేళ నువ్వు బ్యాలెన్స్ వేయించినా నువ్వే వాళ్ళకి ఫోన్ చేయాలరా. నువ్వు ఫోన్ చేసేటప్పుడు వాళ్ళ ఫోన్ ఎంగేజ్ వచ్చిందనుకో ఎంగేజ్ అయిపోయాక నువ్వే వెయిట్ చేయాలి. వాళ్ళ గురించి నీకేమెరకరా నీకేమెరకరా? ఇట్లా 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 నవ్వుతానావు.
చెయ్యాలి, చేద్దాం. అంత అందమైన అమ్మాయి కోసం ఎంత వేడి చేసినా తప్పే లేదు.
తప్పన్నావనుకో పాత చెప్పించి కొడతా, నేను చెప్తా అంటే వినబడతా లేదురా.
నీ చెప్తాను కొట్టినా మంచిదే, లేకపోతే నా చెప్తాను కొడతా అన్న మంచిదే. కానీ ఆ అమ్మాయి నాకు బాగా కనెక్ట్ అయింది, నన్ను చూసి నవ్వుతాంది తెలుసా.
అది నవ్విందని దాని ఎంబడి పోయినామనుకో షాపింగ్ కు తీసుకపోతుంది, బట్టలు దానికి బిల్లు నీకు, తెల్లారి గుడికి రమ్మంటదిరా.
గుడా ఆ గుళ్ళే మా ప్రేమ అనే మొలక మొలుస్తుందేమో అన్నా.
ఎలా కనిపిస్తున్నాను రా నీకు?
నీ అయ్యా గుడికి తీసుకుపోయినాక కొబ్బరికాయ పువ్వులు కొనమంటది, పువ్వులు జడలు పెట్టుకుంటది, కొబ్బరికాయ దేవునికి కొడుతుందిరా. అరే పిసోడా, నువ్వు పక్కనే ఉన్నా మంచి మొగోడు రావని నన్ను మొక్కుకుంటదిరా. ఆ కొట్టిన కొబ్బరికాయ పక్క నీకు ఇస్తా అనుకుంటానవా? ఇయ్యది. తెల్లారి నుంచి నీకు మెసేజ్లు చేస్తుంది. ఆ మెసేజ్లు నువ్వు చూసి పిచ్చోని లెక్క పరుపులు చింపుతావు. ఆ పరుపులు చింపుడు మీ అయ్యా చూసిందనుకో, నా కొడుకు పిచ్చి లేచిందని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారా. అగో ఇడేడి వారి లేరా
అమ్మతోడన్న నాకు లవ్ వద్దే ఏమద్దే, నువ్వు నా కళ్ళు తెరిపించినావు అన్న నువ్వు.
లేరా
నేను మా ఇంటికి పోతానన్నా. అన్నా
మళ్ళీ అన్నంటున్నాడు. నీ అక్క ఇది ఎటుపోయింది?
ఎవడ్రా నువ్వు? కీడికచ్చి గట్ల చూస్తాను, దొంగ అవతారవా నువ్వు?
ఏం మాట్లాడతావు అసలు? నీ కంటికి నేను దొంగ లెక్క కనబడతాను ఏంది?
నేను గిట్లనే మాట్లాడతా గాని నువ్వెవలో చెప్పు.
అవును కాదు,
అగు ఏ అప్పు, పావులెక్క మెలకలు మంచిగా తిరుగుతాను గాని నీ పేరేందో చెప్పు.
నా పేరు శంకర్ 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 శంకర్.
శంకరా,
నేను తిరుగుతా అంటే నీకేమనిపించిందో గాని, నువ్వు తిరుగుతా అంటే నువ్వు తిరుగుతా అంటే నా పానమంతా జలగరిచ్చింది జలగరిచ్చింది.
నీ మాటలు ఏంటంటే నాకు సిగ్గైతాంది.
ఓ యారి బామ్మ నీ అంశ నడక ఎందుకే తొందర తొందర ఆగరాదే పుత్తడి బొమ్మ నాదొక్కసారి ఎక్కరాదే.
ఏమెక్కాలే?
బండి క్లిక్.
ఆ నేను ఎక్క. ఎవరన్నా చూసిర్రా అనుకో, అగ్గి పెట్ట అగ్గి పుల్ల ఎక్కడన్నా మంట పెట్టేస్తారు అనుకుంటారు.
అబ్బా నువ్వు అట్లా అనకు, ఇంకా అగ్గిపిట్ట గీకనే గీకలేదే, మంట ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు. అబ్బా ప్లీజ్ నువ్వు రావా, ఇవి చేతులు అనుకోకు. అబ్బా దండం పెడతా, అటు చూడు నా బండి నీ గురించి ఎట్లా చూస్తాందో. పోదాంపా, ఏం కాదు. ఆరే నువ్వే కొట్టు,
తప్పదా?
తప్పదు.
నాకెందుకో రావాలనిపిత్తలేదు. నువ్వు ఇన్నుంచి పో, నువ్వు ఇన్నుంచి పో.
నేను నడుచుకుంటూ పోతా.
నో నో, నువ్వు పోకూడదు. నా బండి ఎక్కాలే, నా బండి ఎక్కాలే.
నేను ఎక్కా, నేను రాను పో.
రావా ఎక్కవా? ఎవ్వలేమనుకున్నా మంచిదే, ఈ శంకర్ గారు బరి తెగించిండన్న మంచిదే. నిన్న మాత్రం ఎత్తుకొని పోతా, ఎత్తుకొని పోతా, ఎత్తుకొని పోతా.
ఏమద్దు ఆయనకు అవే మాటలు. నువ్వు నన్ను మోసుడు కంటే నేను నీ బండి మీద అచ్చుడే నయ్యంతి. పా అత్తది
పోదామా?
ఓ పిల్ల, పిల్లగాడికి అంతగానం బయలాడుతుండు బదిలాడుతుండు, పోలేవు ఒక వాళ్ళకి ఎక్కువ పోలేవు బండి అట.
అగ్గో తాత కూడా పొమ్మంటాడు.
అత్తనకు ఈ పెట్టు.
అయ్యో ఇంకో
ఏంది బండి గీడాపినావు?
ఏంది పిల్ల, ఏమన్నా మాట్లాడవా? నీ మాటినన్నని ఆ ఊరు నుంచి ఈ ఊరికి వచ్చిన. అబ్బా ప్లీజ్ ఏమన్నా మాట్లాడు.
అబ్బా నాకు సిగ్గైతుంది, నేనేం మాట్లాడా. ఇంటికి పోని జల్దీ, నాకు పని ఉన్నది.
అబ్బా ప్లీజ్ మాట్లాడరాదు. నువ్వు మాట్లాడుతా అంటే నా పానం అంతా లేచిపోతుంది, నా పానం అంతా లేచిపోతుంది.
రే, అని ఎవరికైనా చూపించండిరా, వదిలేయకండిరా బాబు అని అలాగా.
అబ్బా నన్ను పోని పోదంపా, తీ బండి పోదంపా.
అబ్బా ఇటు కూడా గుద్దావా, ఇటు కూడా గుద్దావా?
నన్ను నీతో మాట్లాడా.
అబ్బా అయితమే కానీ ఒక ముద్దియా.
ఇగో నేనంటే నీకు ఇష్టమే కదా,
పానం పానం
మరి పెళ్ళైనాక నేవాన్ని.
సరేనా? పెళ్ళైనాకనేనా ఇప్పుడు వద్దా?
ఇప్పుడు వద్దు.
అయితమే కానీ మీద చేసుకూసా కూసా.
సరే
రెండు రోజులలో పెళ్లి చేసుకుందాం.
రెండే రోజులా?
ఇదే దగ్గర కూర్చోం. రవలి సాయ అయిందానే తీసుకురా.
తెచ్చన్న ఆగరాదు. ఇగో ఇగో
ఇగో ఇక నేను బాయికాడికి పోయేస్తానే.
ఇక నేను ఇంటికాడ నుండి పొయ్యి కింద కట్టలేని సగేసేది ఉందా? నేను కూడా అత్తపా.
తాందూర సందు లేదు, మెడకేమో డోలు అన్నట్టు నేను పోదామంటేనే బండి లేదు, నువ్వెట్లత్తవే?
అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమ సరిపోదన్నట్టు నువ్వెట్లెత్తావు అనబడితివి. నువ్వు ఎట్లా పోతావో నేను అట్లనే అత్తా, నువ్వు ఎట్లా పోతావో నేను అట్లనే అత్తా.
అరే నేను చెప్తాంటే నువ్వు మళ్ళీ గట్ల అంటావేందే? నేను గా సీనన్న బండో గా రవన్న బండి అన్న అడకపోతా, వాళ్ళు ఇయ్యకపోతే ఆఖరికి గా కుమారన్న బండి విన్నన్న పోతా, నువ్వెట్లత్తవే?
నేను అత్త అంటే నీకు బాగా నొత్తాంది కానీ.
నీ అవ్వ, నేను చెప్తాంటే మళ్ళీ గదే పాట పాడతావేందే? అది పాత బండే, మనం ఇద్దరం ఎక్కితే కదులది. నేను పోయేత్తా బాయికాడికి.
సరే పోయిరా అని వచ్చేటప్పుడు కిలంత చికెన్దే. అసలే ఆదివారం ముక్కలేంది ముద్ద దిగది.
చికెన్ అయితేనే దిగుతుందా? చికెన్ అయితేనే దిగుతుందా? వారెత్తది.
చెప్పండి రా. ఏందుల్లా చికెన్ నా కోసం అనుకున్నారా? నా కప్పమూతి మొగన్ కోసం, నాకు కాదు.
రవలి, ఓ రవలి, ఊకా ఇంట్లో వాడే సత్తమైందే, బయట ఉంటే ఏమైతుందే? ఉన్నవా?
ఉరుకులాట మొగునికి ముందు నా పోదున అన్నట్టు ఎందుకంతగానో అర్థాను రానే వాడిది.
జానరింట్లో మూరడు కట్టా ఎట్లా కొడతావో మోడా కొట్టు అన్నట్టు పిలిస్తే చక్కగా వచ్చేదందుకు ఏమో సాత్రాలు ఎత్తానమేందే?
ఈ చంద్రాల మొగుడు ఇల్లలక పోతే కప్పని చూసి ఎల్లెలకరా పడ్డాడట. గట్లున్నది నీ కథ. ఇటు
ఇగో రవలి, అన్ని బొక్కలు వేసుకొచ్చిన, మంచిగా పులుసు పెట్టు, బొక్కలు కొరుక్కుంటా కోటరు తాగుతా.
సరే
అబ్బ కొడుకో, దీన్ని ఇచ్చేటప్పుడు మా మామ నా బిడ్డ ఏలు పెడితే కొరకది, ఎన్న పెడితే నాకది అల్లుడు, అమాయకురాలు పిల్ల మంచిగా చూసుకో అన్నాడు. ఇదేమో నా వీణ సాత్రాల వీణ సాత్రాలు ఎత్తాంది. అబ్బ కొడుకా. రవలి, ఘాటు బాగా పెట్టు.
మాండుతా గాని ఏమో బాగా మాట్లాడతాను. నేను మాట్లాడినప్పుడేమో అబ్బ మాట్లాడు ప్లీజ్ మాట్లాడు, నువ్వు మాట్లాడకుంటే నా పాన నిలబడతలేదు అని అనేటాన్ని. ఇప్పుడేమో గిట్ల మాట్లాడతాను.
అప్పుడు కొత్త కొత్తగానే అలాగనే మంచిగా అనిపించేది
మరి ఇప్పుడేమైందో? అప్పుడు నేను మాట్లాడకపోతే సత్తా అంటివి, అటు పోతివి ఇటు పోతివి ఎటో పోతివి ఎటో పోతివి మళ్ళీ ఇటు కత్తివి. ఇప్పుడు నేను మాట్లాడుతా అంటే అటు ఇటు తిరగబడితివి.
కాదా? అప్పుడు ఎట్లా అనిపించిందో ఇప్పుడు కూడా కొంచెం కొంచెం అట్టనే అనిపిస్తుంది.
మరి చెప్తలేమైంది? మాట్లాడు చెప్పు.
నీతోటి కాదే, మీ చెల్లెతోటి, మీ చెల్లెతోటి.
ఏంది మా చెల్లెతోట? నప్పతట్ల మొగునికి నాలుగు కాళ్ళన్నట్టు ఇంట్లో పని చేయరా మొగుడా అంటే గడ్డపార తీసుకుపోయి బయట పొక్కల్లో విండట వెనకటికి నీ ఆసంటోడు.
ఏ ఊకోవే, ఏమో పెద్ద రాజంతం చేయబడుతుంది. నేనేమన్నానే?
రాదంతం కాదు, ఇంకోసారి అట్లా మాట్లాడినావు అనుకో గడ్డపార పొయ్యిలో పెట్టి లేపుతా చెప్తానా.
ఏ ఉత్తగానన్ననే, నువ్వు తప్ప నాకు ఎవరు ఉన్నారే? జోకు జోకు.
ఇంకోసారి అట్లా మాట్లాడకు బావా. నాకు అప్పబుద్ధి బావా కదా, కూర అయినట్టుంది, చేయగడకచ్చుకోపోతే ఎందుకు.
చూసిరాపా, ఆగు, కూర తర్వాత కానీ గిరాసలు తెపో, మందెత్తా పట్టుకురాపా.
సరే
రెండుదే అయిపోయి ఉద్దుతా పోతుంది. ఇది తాగితే తలకాయకి పట్టది. అత్తనే వానే ఇంకా నీళ్ళు తిన్నే ఉండేదా?
అత్తనా ఒక్కటి గిలాస్ ఉంది,
మసాలా వాసన కమ్మగత్తంది.
మంచిగా అయింది కూర.
అమ్మా అవునా రావాలి, మీ అయ్యా దీపావళికి బండి పెడతానన్నాడు. దీపావళి పోయి ఆరు నెలల బండి లేదు ఏం లేదు. ఇప్పుడు ఎట్లయినా మరి?
అదా బావా, మా అయ్య మొన్ననే వరి కోసిండట, వడ్లమ్మిన ఎంబట పైసలు తీసుకొత్తా అన్నాడు.
ఆహా, వడ్లు అమ్మినాక తెత్తానే తెత్తాడైతే రేపు ఎల్లుండి వస్తాయి.
అత్తే
అయితే కానీ మన లగ్గంలో మీ అయ్యా నీకు రెండు తులాల షైన్ ఎత్తా అన్నాడు కానీ మరి వేయలేదైందే? What it is? No మాటలు, నో రెస్పాన్స్. క్యాష్. నీ అవ్వ ఫ్యాన్ ఖరాబ్ అయిందానే? బేరింగ్లు పోయినట్టున్నాయి కదా. కరెంటు ఉన్నప్పుడు ఫ్యాన్ తిరగది, ఫ్యాన్ మంచిగా ఉన్నప్పుడు కరెంటు టైంకి ఉండదు. ఈ ఉడకపోతలా మందు తాగితే తాగినట్టు అనిపించేదే. గిలాసును కోటరు పట్టుకురా, నేను బయట కూర్చుంటా.
సాయం సంగతి చెప్పే.
అయ్యో ఏంది బావ గట్ల అడుగుతాను? మా చెల్లె పెళ్ళికున్నది, మా చెల్లె పెళ్ళి అయిపోయినాక ఉన్నదంతా మనకే.
ఎంతున్నదే?
ఎంతుంటే అంత, ఎంతుంటే అంత.
పిచ్చి కూడా హద్దుండాలి భయ్య.
మీ అయ్యకు ఉన్నది మూడు ఎకరాలు, ఒక ఎకరం అమ్మి నీకు పెళ్లి చేసిండు, నాకేమి చేయలేదు. ఇప్పుడు చిన్నదాని పెళ్ళి ఒక ఎకరం అమ్మి పెళ్లి చేస్తాడు, ఉండేది ఎంతనే ఒక ఎకరం. దాని చుట్టూ మీ వాళ్ళు, మీ అమ్మోళ్ళు, మీ తమ్మునోళ్ళు, మీ చిన్న వాళ్ళు, మీ చెల్లెళ్ళు, నువ్వు నేను తిరుగుతాం. అలా ఒరిగేది నాకేమున్నదే?
అయ్యో గట్లంటేనేమైంది? అయినా మన పెళ్లి కాకముందు నీకు బండి ఉండే, ఆ బండేది?
ఆ బండి నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా రే? నీ చుట్టూ తిరగదాని కోసం ఆ బండి మీద ఫైనాన్స్ తీసుకున్నానే. ఆ ఫైనాన్స్ తీసుకున్నాక పని చేసుడు మర్చిపోయినా. గట్టే గట్టే
అంటే బండి ఫైనాన్స్ వాళ్ళు తీసుకుపోయిర్రా?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
తీసుకుపోయి
అంటే నువ్వు మళ్ళీ అడగలేదా ఎందుకు తీసుకుపోయిరా అని?
అడిగిందే. అడిగినాక ఏమన్నారు తెలుసా? ఆమెను చేసుకుంటే నీకు బండి వచ్చింది కదా, అలా చెల్లెని చేసుకుంటే కారు వస్తుందన్నరే.
ఇప్పుడే కదా అసంటి ఏమైనా ఉంటే తీసానన్నా, మళ్ళీ కదా మాట్లాడతాను.
అబ్బో నువ్వు అట్లా చూడకే, నువ్వు అట్లా చూస్తుంటే నాకు భయం అవుతుంది, భయం అవుతుంది. నువ్వు చెప్తే నేను నన్నా నీ అవ్వా, నేను మొగన్నే, నేను ఏమైనా చేసుకుంటా, నీకెందుకే?
అమ్మో
నేను చేస్తంటే నువ్వు చూడాలే, నువ్వు చూడాలే. నాకు కోడి కూర వేసుకొని బువ్వ వేసుకురా పోవే. అగో నీ అవ్వ మళ్ళా గట్టన చూస్తావు, పోయి వేసుకురా పో. అబ్బా నీ మీద మా నువ్వు గిట్ల కొట్టేమైందే, నిన్ను చూస్తే నాకు భయం అవుతుంది. గువ్వలు అరిగినాయి, ఉయ్యి పట్టానాయి.
అరే శంకరు, నీకు ఈ రవలి సరిపోతలేదారా? దాని చెల్లె కూడా కావాలా నీకు?
అబ్బ ప్లీజు, దానికి అర్థమైతే లేదు, నువ్వన్నా చెప్పరాదు అర్థమయ్యేటట్టు, నువ్వన్నా చెప్పరాదు అర్థమయ్యేటట్టు.
అరే శంకర్గా నువ్వు మారవురా, నేను తీసుకుపోతా అత్తవారా?
నువ్వు తీసుకపోతే కాట్నాల కాడికైనా అత్త.
ఇక నువ్వు మారవురా.
అదే అబ్బో అయ్యో అబ్బో అయ్యో అదే అబ్బో అయ్యో అదే అబ్బో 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 అదే నీ అబ్బని
ఏమైంది నాకు?
అంటే నీకేం ఏర్పడతలేదానే?
ఆహా
ఏం లేదు, కూరేసుకరాపో అంటే ఇంకా ఉడకలేదని తిడతాను. పోయేసుకరాపో పో, మామ కాదు పో పో.
వేసుకొస్తాను.
అవ్వ కొడుకో, దీనికి ఏం తెలియదట. పుష్కని ఆజ్ చేసింది అనుకో మళ్ళీ నా ఇబ్బలుగుతుంది. దీనికి ఆజ్ అయిందని ఏమైంది అమ్మ వయ్యా, దీనికి దానికి ఇట్లా పట్టినట్టున్నది. ఇవాళ ఇంట్లుండా బయటికి పోతా. అవ్వ కొడుకో. Hi friends,
Welcome to Vichitram creations. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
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 అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
బాయ్.
బాయ్.